హాయ్ అండి. వర్షం పండుగ ముందు రోజు మంచిగా పట్టుకుంది. ఇదిగోండి. కాకపోతే పూజ సామాన్లు తెచ్చుకోవడానికి అయితే నేను స్టార్ట్ అయిన అనమాట. చెరువు పక్క నుండే దారి అనమాట మాకు, లోపల మా ఊర్లోకి వెళ్ళడానికి అనమాట, షాప్లోకి వెళ్ళడానికి అనమాట. మెయిన్ రోడ్ నుంచి వెళ్ళొచ్చు కానీ కొంచెం అక్కడ ట్రాఫిక్ ఉంటుందని వెనకాల నుంచి ఇట్లా వెళ్తామన్నమాట, చెరువు కట్ట పంటి అనమాట. ఇంక ఇక్కడైతే అన్ని పనులు స్టార్ట్ అయినాయి, వినాయకుళ్ళు పెడతారు కదా. ఇదిగోండి అన్ని లైటింగ్స్ అన్ని వేస్తారు. ఇది బ్యాక్ సైడ్ అనమాట. ఇంకా వర్షానికైతే చెరువు మంచిగా నిండింది మా చెరువు అయితే. ఇదిగోండి చుట్టుముట్టు ఇల్లు ఉంటాయి, మధ్యలో చెరువు అనమాట. ఇదిగోండి మొత్తం చెరువు చుట్టుముట్టు ఇల్లులు ఉంటాయి, మధ్యలో చెరువు. సూపర్ ఉంటుంది. ఈవినింగ్ టైంలో అయితే అందరూ మంచిగా, ఎండాకాలం అయితే చాలా చల్లగా ఉంటుంది. వాకింగ్ చేసే వాళ్ళకు కూడా ఈ కట్ట మీద నుంచి అందరూ వాకింగ్ చేస్తారనమాట, హాయిగా ఉంటుంది అనమాట. ఇంకా వర్షానికి అయితే చెరువు ఫుల్గా నిండింది. క్లైమేట్ అయితే సూపర్గా ఉంది, కానీ బట్టలు అయితే ఎండవు. ఇదిగోండి ఇక్కడ పోషమ్మ తల్లి గుడి అనమాట ఇది. ఇంకా ఇక్కడైతే బతుకమ్మలు వేయడానికి చిన్నగా వినాయకులు వేయడానికి కూడా చెరువులో వేయకుండా ఇట్లాగా కట్టిర్రు.
ఇంకా వెళ్ళే దారిలో అయితే ఇదిగోండి కదంబ వృక్షము, పెద్ద చెట్టు అండి. కదంబం పూలు చాలా పెద్దగా పెరుగుతుంది, పైకి పూలు కూడా పైకే ఉంటాయి అన్నమాట, మనకు అసలు కిందకి అందవు. ఇదిగోండి విరగబూసినాయి అసలు ఈ కదంబం పూలు. శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ అమ్మవారికి కానీ పెడితే చాలా మంచిది అసలు. కానీ బిల్డింగ్ పక్కకుంటే పైన ఫ్లోర్కి ఎక్కి తెంపుకోవచ్చు, కానీ ఇది వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. పూలు వెళ్తూ వస్తూ నేను రోజు ఆ పువ్వులను చూస్తూ వెళ్తూ ఉంటానన్నమాట. ఇక పండగ ముందు రోజు అయితే ఇదిగోండి ఫుల్గా వర్షం, అసలు చాలా అంటే చాలా వర్షము. ఏవి తెచ్చుకుందామన్నా కూడా వీలు కానట్టుగా ఉందన్నమాట. ఇంకా మా ఊర్లో కాలనీ లోపలన్నమాట. ఇదిగోండి చిన్న చిన్న వినాయకులు, మట్టి వినాయకులు అన్నీ కూడా ఇదిగోండి కలర్ఫుల్గా ఉంది. అట్లాగే పత్రి, చింతకాయ, పూలు అన్నీ కూడా ఇంకా అందరూ కూడా అమ్ముతూ ఉన్నారనమాట. షాపుల ముందర ఇట్లాగ పెట్టుకొని పాపం వాళ్ళు వర్షంలో తడుస్తూ చల్లగా చలికి వణుకుతూ కూడా అమ్ముతున్నారనమాట. ఇంకా నేనైతే కొన్ని చిన్న చిన్న సరుకులు కొనడానికి వచ్చినానమాట. ఇంకా అన్నీ ఉన్నా కూడా ఏంటంటే వినాయకుడికి అన్నీ ఫ్రెష్గా తెచ్చుకుంటే బాగుంటుందని నైవేద్యం మటుకు కావాల్సిన సరుకులు అన్నీ కూడా కొనడానికి లోపల ఉన్న చిన్న కిరాణం షాప్కి వచ్చిందనమాట. ఇంకా అన్నీ తీసుకొని వర్షంలో ట్రాఫిక్ కూడా ఫుల్ ఉందన్నమాట. మా వారు కారులోనే కూర్చున్నారు. నాకు ఏమేమి కావాలో వచ్చానమాట. ఇదిగోండి వినాయకుడికి అయితే బ్యాండ్ చప్పుడుతో తీసుకెళ్తున్నారు వినాయకుడిని. ఇంక ఇదేమో మొన్న నిన్ను సిటీకి వెళ్ళేటప్పుడు ఆ దారిలో కనిపించింది అనమాట షాపింగ్స్ అన్నీ కూడా, అంటే వినాయక పండగ పూజా సామాన్లు అనమాట. ఇదిగోండి బంతిపూలు అయితే నూట నలభై రూపాయలు కేజీ చెప్పారండి. ఇంకా పండ్లు, ఇంకా వినాయకుడికి ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టేవాళ్ళు అది కార్న్స్ కంకులు అమ్ముతారు కదా, అవి అన్ని పత్రి అన్నీ కూడా పెట్టుకొని కూర్చున్నారనమాట. ఇదిగోండి బంతిపూలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి కానీ కాస్ట్ బాగా ఉన్నాయి. ఇంక ఇవన్నీ కూడా వినాయక మండపానికి సరిపడా వెనకాల డెకరేషన్కి అవసరమయ్యేవన్నమాట. ఇంకా మేమైతే వినాయకుడిని పెట్టాం కాబట్టి ఇంకా అవైతే నేనేమీ తీసుకోలేదు. కాకపోతే పత్రి కూడా మా దగ్గరనే పక్కకి చెరువు, మనకు ఇంట్లో పైన అన్నీ దొరుకుతాయి అసలు ఆల్మోస్ట్. ఇంకా కొన్ని దొరకని అన్నీ కూడా మా దగ్గర ఊర్లో అన్ని చెట్ల నుంచి తెంపుకోవచ్చు అనమాట. సీతాఫలం కానీ, గరిక కానీ, జిల్లేడు కానీ, మళ్ళీ మనకు ఏవైనా కూడా అన్నీ పత్రి అనేది మా దగ్గర దొరుకుతుంది. కొనాలంటే ఒక సెట్టు, అందులో ఏమీ ఎక్కువ ఆకులే లేవు, అవసరమైనవి కూడా లేవు. అన్ని పిచ్చి పిచ్చి చెట్లు అన్నీ పెట్టేసి టూ హండ్రెడ్ సెట్ అని అమ్ముతున్నారనమాట. ఇంకా నేనైతే అవేం తీసుకోలేదు. ఇంకా మేము వినాయకుడిని పెట్టాం కానీ ఇంట్లో ఉన్న వినాయకుడికే నేను పూజ చేస్తామన్నమాట రెగ్యులర్గా. పాశం వండేసి తుమ్మికూర పప్పు, చింతకాయ తొక్కు ఇవే చేస్తామన్నమాట. కాకపోతే వినాయకుడిని మాత్రం పెట్టాము. ఈసారి అయితే మట్టి వినాయకులే ఎక్కువగా ఉన్నారు. పెద్ద వినాయకులు కూడా చాలా తక్కువే ఉన్నారనమాట. అంటే సైజు సైజు తక్కువ ఉందన్నమాట. మీడియం సైజే చేశారు ఈసారి వినాయకులు అన్నీ కూడా. సరే ఎట్లాగూ నేను సిటీకి వెళ్ళాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దామని అయితే వీడియో చేస్తున్నాను అనమాట.
ఈసారి అయితే వినాయకుళ్ళు మీడియం సైజే ఉండ్రు. అసలు ఒక ఆ మధ్యన అయితే రెండు మూడేండ్లు పెద్ద పెద్దగా పోటీల మీద చేసిర్రు, కానీ ఈసారి అన్నీ కూడా ఒకే సైజుగా ఉన్నాయి చూడండి, ఇంచుమించు. ఇదిగోండి ఇంకా మట్టి వినాయకులు అయితే చిన్న వినాయకులు ఇళ్ళల్లో పెట్టుకోవడానికి అన్నీ మొత్తం ఎక్కువ మటుకు మట్టి వినాయకులే ఉన్నాయి. కానీ చూడడానికి మాత్రం కలర్ఫుల్గా ఈ వినాయకులు కనిపిస్తున్నాయి. కానీ మట్టి వినాయకులకు కూడా మనము కలర్ వేసుకోవచ్చు ఇంట్లో, మంచిగా ఉంటుంది కలర్ కనబడడానికి. అది కూడా ఓన్లీ ఫ్యాబ్రిక్ కలర్స్ ఏవైనా వేస్తే హార్మ్ఫుల్ లేకుండా ఉంటాయి కదా. ఇంకా మేమైతే వినాయకుడిని పెట్టాము కాబట్టి నాకైతే ఇంకా ఇంట్లో పెట్టి అట్లా వినాయకుడిని పెట్టి పూజ చేయడం అవేమీ లేవు. జస్ట్ ఇంట్లో ఉన్న పూజ గదిలోనే దేవుళ్ళని విగ్రహాలన్నీ కడిగి శుభ్రం చేసుకొని పూజ చేసుకొని ఇంట్లో ఉన్న దేవుళ్ళకే పాశము, అట్లాగే తుమ్మికూర తుమ్మికూర చట్నీ, పప్పు ఇవన్నీ వండుతామన్నమాట.
ఇంకా ఇవన్నీ వినాయకులు మీకు ఒకసారి చూపిద్దామని అయితే ఈ వీడియో చేస్తున్నాను. చూసారా, అన్నీ ఆల్మోస్ట్ ఒకే సైజుగా ఉన్నాయి. అలాగే ఈసారి అయితే శివాజీ మహారాజు పక్కకు, వినాయకుడి పక్కకు శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ విగ్రహం పక్కకు కూడా అట్లా ఉండేవి చాలా కనిపించాయి అన్నమాట. ఇంకా ఇదైతే ఇదిగోండి మా కాలనీ ఎంట్రన్స్. ఇంకా లైటింగ్స్ అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇదిగోండి ఇలాగ పైన వెంకటేశ్వర స్వామి మధ్యలో ఉండి అటు ఇటుగా ఇట్లాగా డెకరేషన్ అయితే ఉంది. నైట్ టైం సూపర్గా ఉంటుంది. ఇప్పుడే కడుతున్నారనమాట, ముందు రోజే ఇవన్నీ కూడా కట్టేసిండ్రు అనమాట. ఈ వీడియో అయితే వినాయక చవితి ముందు రోజు వీడియో. ఇదిగోండి మా కాలనీ గల్లీలో మొత్తం ఆరెంజ్ జెండాలు, అటు ఇటు లైటింగ్ కూడా చాలా బాగుంటుంది. లైటింగ్ వేసిన తర్వాత మీకు మళ్ళీ ఒక వీడియోలో అయితే చూపిస్తానన్నమాట. ఇంకా మా కాలనీలో అయితే ఒక్కటే వినాయకుడు మండపం ఉంటుంది, ఒకే దగ్గర పెడతారు. ఇంకా చిన్న చిన్న గల్లీల్లో అట్లా పెట్టడం ఏమీ ఉండదు. అందరం కూడా అక్కడికే వెళ్ళి పూజలు అయితే జరుపుకుంటామన్నమాట. ఇదిగోండి ఈ మండపం ఎప్పుడు పర్మనెంట్గా అట్లాగే ఉంటుంది అనమాట వినాయకుడి కోసము. అందులో వినాయకుడిని అయితే ఇట్లాగ పెట్టడానికి ఆల్రెడీ వినాయకుడు అయితే వచ్చేసిండు ముందు రోజే. ఇదిగోండి ఇదండి మా కాలనీ వినాయక వాటికైతే ఇదే అండి వీడియో.
ఓకే అండి.
రేపటి వీడియోలో వినాయక చవితి పండుగ వివరాలతో పూర్తి వీడియో మీకు రేపు అప్లోడ్ చేస్తాను. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. మీ LavanyaSambar. బాయ్ అండి.